ఇప్పుడు మనం నుంచున్నటువంటి vemapadu గ్రామంలో ఇది దేవస్థానం రికార్డులు అయితే చెల్లారి సత్యనారాయణ, అతని భార్య జ్యోతిల పేరునుంది. అదే వీళ్ళు ఏనాడో ఒక వ్యక్తికి అమ్ అమ్మటం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ వేరే వాళ్ళకి అమ్మటం జరిగింది. ఈ రకంగా ఎంతమందికి పడితే అంతమందికి అమ్మేసి ఒకడు చేతులు మారకుండానే మరి అతను ఆ రకంగా ప్రవర్తించడం వల్ల ఇక్కడ ఒక వివాదం మరి రావ వచ్చింది. చివరికి మేము కూడా ముప్పై లక్షల రూపాయలు అతనికి అప్పుడులో ఇచ్చినందుకు ఆ ముప్పై లక్షల రూపాయలు ఇక పోయేటట్టున్నాయని చెప్పేసి నాకు మరి నా ద్వారా కొన్నవాళ్ళు అడిగితే తిరిగి అమ్మేసుకుంటామంటే వీళ్ళ తమ్ముడు వీళ్ళ కుటుంబం అంతా కూర్చుని ఆలోచన చేసి వాడికి ఇల్లు అన్నీ పోతున్నాయి అని చెప్పి బయటేద్దామని చెప్పేసి వాళ్ళు మొత్తానికి ఎక్కడైనా కానివ్వండి ఒక యాభై లక్షలు ఇచ్చేసి వడ్డీలు కూడా ఒక పది ఇరవై లక్షలు కట్టి మరి ఇచ్చేస్తే మళ్ళీ వాళ్ళు కూడా రానివ్వకపోతే చివరికి అతను విధి లేక మరి వేరే వాళ్ళకి ఇచ్చేసాడు. ఆ డబ్బులు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత మీర్జాపురం ఆయనకి అమ్మటం జరిగింది. ఆయన తిరిగి మరి ఒక ముస్లింలకి, మీర్జాపురానికి చెందిన ముస్లిమ్స్కి అమ్మటం జరిగింది. దీని మీద చాలా ఇది జరగటంలో కారణం ఏంటంటే ఇలా జరగకుండా మొట్టమొదటి నుంచే ఉన్నట్టయితే మొట్టమొదటి కొనేవాళ్ళే ఉండేవాళ్ళు. దీనికి ఏంటంటే ఎండోమెంట్ అధికారులు మరి గతంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న వైసీపీ ఒకళ్ళిద్దరు వ్యక్తులతో ఈ కథ అంతా మరి ఇలాగొచ్చింది. ముందు అమ్మిన వాళ్ళ మీద కేసులు పెట్టించారు, వాళ్ళ ద్వారా అమ్మితే మట్టుకి ఇది చేశారు. దీంట్లో మరి వాళ్ళ తమ్ముడు ఆఖరతను చెల్లారి కాసులు అనే అతను మొత్తం బయట ఎన్నో లక్షల రూపాయలు తీసుకొచ్చి మరి తీవ్రంగా నష్టపోయాడు. నష్టపోతే చివరికి ఇప్పుడు అతను విధిలేక ఏం చేయాలనేటువంటి పరిస్థితి అతనికి అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. దీని మీద వివరాలన్నీ కూడా మరి మేము తర్వాత మళ్ళీ దీని వీడియో ద్వారా మీకు తెలియజేస్తాం. వాళ్ళందరినీ కూడా ఇది చేసి మేము చేయటం జరుగుద్ది అని చెప్పేసి మీకు తెలియజేస్తాం.